నిన్నటి రోజున వివిధ పత్రికా పేపర్లలో చూడడం జరిగింది. పెద్దపల్లి కేంద్రంలోని సురభి కాలనీలో లక్ష ఇంటర్నేషనల్ పాఠశాలని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారు ఆ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క పాఠశాల ప్రారంభించడం చాలా సంతోషకరం. అలాగే అనుమతులు లేని పాఠశాలను అసలు మీరు ఎలా ప్రారంభిస్తారని విజయరమణారావు గారిని నేను బీఆర్ఎస్వి తరఫున ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే రేపటి రోజున విద్యార్థులకు ఏమన్నా అనుకోకుండా ప్రాబ్లంలు కానీ జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని విజయరమణారావు గారిని మరియు విద్యా అధికారులను మరియు ఆ పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నా. అలాగే ఇప్పటికే మీ ప్రభుత్వంలో వేల మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినా కూడా ఈ యొక్క ప్రభుత్వానికి ఎలాంటి చలనం లేదు. అలాగే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ యొక్క పాఠశాలని ప్రారంభించడం చాలా బాధాకరం. అలాగే ఇవాళ సోషల్ మీడియా ముఖంగా విజయరమణారావు గారిని ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్కి మీరు వత్తాసు పలుకుతున్నారా విజయరమణారావు గారు అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఎలాంటి పర్మిషన్ లేని పాఠశాలని మీరు ఎలా ప్రారంభిస్తారని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే ఒక స్కూల్ పర్మిషన్ రావాలంటే దాదాపు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు టైం పడుతుంది. కానీ ఆ యొక్క పాఠశాల యొక్క భవనం నిర్మించడం జరిగింది. కానీ ఎలాంటి సర్టిఫికేషన్ రాకముందే ఎలా అనుమతులు ఇచ్చారు ప్రభుత్వ అధికారులు, మీరు ఎలా ప్రారంభించారు, అది కూడా మీరు వివరణ ఇవ్వాల్సిందిగా మీపై బాధ్యత ఉంది. వెంటనే ఈ పాఠశాల యాజమాన్యంపై చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారికి, DO గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే వారిపై క్రిమినల్ కేసు కూడా నమోదు చేయాలని నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్.